కుటిల వర్తనుడు అంటే ఎవరు? ఎంత తింటాడు, నా వల్ల అయితే లేదా అని మంచం ఎక్కి పడుకుంటాడు. వీళ్ళు కుటిల వర్తనులు. కాస్త ఒక పని ఉందనుకో, చేద్దామంటే చేత కాదు. ఒకడు ఎనిమిది జొన్న రొట్టెలు తిన్నాడండి ఓ దగ్గర. వాళ్ళ భార్య అన్నది, ఆ బయట ఒక ఐదు గన్నెటి రాళ్ళు ఉన్నాయి, తీసి పక్కకి ఇద్దాం రా అంటే, అమ్మో ఐదు రాళ్ళ, ఇంకా వీడికి ఎనిమిది రొట్టెలు పెట్టేందుకు లాభం, దాంతోపాటు కూర. ఆమెన్. వీళ్ళని కుటిల వర్తనలు అంటారు. అంటే కుటిలుగా ప్రవర్తిస్తారు. ఎప్పుడు చూడు చేత కావట్లే, మా వల్ల నా కాళ్ళు గుంజుతున్నాయి, నా చేతులు గుంజుతున్నాయి, నా తలపోటు, నా కళ్ళు ఇది ఇట్లా కనబడుతున్నాయి, నా కడుపులో నొప్పి. వీళ్ళు దేవునికి ఎలా అంట? దేవునికి వీళ్ళు ఎలాంటోళ్ళు? అసహ్యులు.